ఐ.పోలవరం గ్రామంలో సాగిరాజు వారి వీధిలో తొంభై పాయింట్ ఐదు సున్నా లక్షల వ్యయంతో ముప్పై వేల లీటర్ల సామర్థ్యం గల నూతన వాటర్ ట్యాంక్ నిర్మాణానికి ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సర్పంచ్ డి రాఘవరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఇచ్చిన మాట నిలుపుకున్నారన్నారు. మాట ఇచ్చిన విధంగా ఈ గ్రామానికి మూడవ వాటర్ ట్యాంకు భూమి పూజ చేశారని తెలిపారు. గ్రామంలో రోడ్లు కూడా త్వరలో శంకుస్థాపన చేసి అవి కూడా పూర్తి చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు Pinnan Raju, Venkatapathi Srinuraju, M P P Miriam Jyothi, Z P T C M Satish Raju, స్థానిక సొసైటీ అధ్యక్షులు Vittanala Srinu, red cross chairman K Satyanarayana, M D O Chaitanya, M P T C Venkatramaiah మరియు గ్రామ పార్టీ కన్వీనర్ కె ప్రసాద్, సర్పంచులు, మెంబర్లు, ఎంపీటీసీ, గ్రామ కన్వీనర్లు, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఈ నియోజకవర్గంలో ఎక్కువ రోజులు చేసిన ఎమ్మెల్యే ఇప్పటి వరకు ఎవరైనా ఉన్నారంటే నేనే. అంటే బత్తిన సుబ్బారావు కూడా ఏడు సంవత్సరాలు చేశారు, చెల్లి వివేకానంద గారు కూడా ఏడు సంవత్సరాలు చిల్లరంతా చేశారట. అలాగే ఎక్కువ కాలం ముమ్మిడివరం నియోజకవర్గంలో ఎక్కువ రోజులు చేసిన ఎమ్మెల్యే నేను కాబట్టి ఈయన.
శంకుస్థాపన చేసి దాన్ని పూర్తి చేయడం అనేది చాలా గర్వకారణం. ఈ ఆరు ట్యాంకులతోటి మన పోలవరం మంది వాటర్ సమస్య అనేది కూడా లేకుండా ఉంటుంది. అందుకని ఈ వేళ మరి ఎన్నో పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చాం. దాంతోపాటు ఈవేళ పోలవరం మంది ఈవేళ వాటర్ ట్యాంక్ కూడా ఇవాళ మన మొత్తం ఆరు వాటర్ ట్యాంకులతోటి.